ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner.
Hi everyone, ఈ వీడియోను తిరువూరు దగ్గర నుంచి పంపించారు. ఆంధ్ర తెలంగాణ సరిహద్దు, NTR District. వీళ్ళ దగ్గర ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు, నాటు ఫారం గేదెలు అమ్మకానికి ఉంటాయి. గేదెల ధరలు 90,000 కానించి 1,50,000 వరకు ఉన్నాయంట. 90,000 to 1,30,000. Murrah జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు, పాలిచ్చే గేదెలు ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఉన్నాయి అనేసి చెప్తున్నారు. వీళ్ళ దగ్గర నాటు ఫారం గేదెలు కూడా ఉంటాయంట. నాటు గేదెలు వాటి ధరలు వచ్చేసి 70,000, 60,000 అలా ఉంటాయంట. ఏ గేదెలైనా కానీ సరే అవి ఇచ్చే పాలు, లాక్టేషను, బ్రీడ్ను బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది అనేసి చెప్తున్నారు. సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. మీకు గేదెల గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 6302226199, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర గేదెలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రేట్లలో ఉన్నాయో మొత్తం తెలుసుకోవచ్చు. వీళ్ళ దగ్గర రెగ్యులర్గా గేదెలు అమ్మకానికి ఉంటాయనేసి చెప్తున్నారు. హెవీ సైజ్ గేదెలు, మీడియం సైజ్ గేదెలు. గేదెలలో బ్రీడ్లలో వీళ్ళ దగ్గర మూడు రకాలు ఉన్నాయంట. ముర్రా, గ్రేడ్ ముర్రా, నాటు ఫారం గేదెలు. పాడి గేదెలకు పాలు చూసి చెక్ చేసుకుని తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. 2 లేదా 3 పూటలు. ఎవరైనా సరే ఎక్కడైనా సరే గేదెలు కొన్న తర్వాత పాడి గేదెలు కొంటే పాలైతే చెక్ చేసుకుని తీసుకోవాలా, ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ సరే. గేదె సైజు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు, సెకండ్ లాక్టేషన్ బఫెల్లో. వీళ్ళ డైరీ ఫామ్లో ఎక్కువగా ఉన్న గేదెలు మాత్రం 9 నుంచి 13 లీటర్ల వరకు పాలిస్తాయంట రోజుకు. అంటే పూటకు 4.5 4.5, 5 5, 6 6 అట్లా పాలిచ్చే గేదెలు ఉంటాయనేసి చెప్తున్నారు. గేదెల గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు వెళ్ళి గేదెలు కొంటే మీకు గేదెలు ప్రాపర్ రేటు పడతాయి. గేదెల గురించి మీకు అంతగా తెలియకపోతే తెలిసిన మీ రిలేటివ్స్లో ఎవరైనా సరే పిలుచుకొని వెళ్ళి గేదెలు కొనుగోలు చేసుకోవచ్చును. చూడొచ్చు గేదె సైజు, అడ్డర్ క్వాలిటీ.
ఈ dairy farm address Andhra Pradesh, NTR district, Tiruvuru దగ్గర చూసుకోవచ్చు. ఇది బార్డర్ వస్తుందంటే తెలంగాణ బార్డరు, ఆంధ్రాకు తెలంగాణకు బార్డర్ అనేసి చెప్తున్నారు. పాడి గేదెలు, నిండు సూడి గేదెలు ఎవరికైనా కానీ కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసుకొని వివరాలన్నీ తెలుసుకొని వెళ్ళి చూసి చెక్ చేసుకొని అన్ని విధాలుగా నచ్చిన తర్వాత మాత్రమే ప్రొసీడ్ అవ్వచ్చు. ఈ గేదె సైజ్ చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. మార్కెట్లో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.